మనకు మంచి అలవాట్లు ఉండవు. సమయంలో దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 16 వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. First John 4th chapter 16th verse. మొదటి యోహాను 4:16. మన ఎడల దేవునికున్న ప్రేమను మనము ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమాస్వరూపియై ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండేవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు. గత 3 వారాలుగా ప్రభా ఈ ప్రేమ గురించి మీరు మాతో మాట్లాడుతున్నారు ప్రభు, మీకు వందనాలు. ఇదిగో తండ్రి, మరి ఈ దినము కూడా దేవా ప్రేమలో ఉన్నటువంటి విషయాలు ఈ 4వ ధ్యానంలో కూడా మీరు మాతో మాట్లాడి ప్రేమను మేము నేర్చుకుని ప్రభు ప్రేమలో కొనసాగటానికి కావలసిన సహాయం దయచేయమని, ప్రేమ లేని వారమైతే నాయన మేము వ్యర్థులమని వాక్యం సెలవిస్తా ఉంది ప్రభా. మీ పేరే ప్రేమ నాయన, కాబట్టి మీ బిడ్డలుగా మేము ప్రేమలో జీవించడానికి, ప్రేమ కలిగి ఉండటానికి మీ కృప దయచేయమని, ఈ చదవబడిన మాటలోంచి నాయన మీరే మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిదండి. మనం గత 3 వారాలు ఈ ప్రేమ గురించి మాట్లాడుకుంటాం. ప్రేమ అంటే ఏంటో తెలుసుకుందాం. రెండవది ప్రేమకుండే మెజర్మెంట్స్ చూసాం. మూడవది ప్రేమ శాతం ఎంత ఉండాలని చూసాం, పర్సంటేజీ ఎలా ఉండాలి. రేపు దేవుడు అడుగుతాడు, పేతురుని అడిగినట్లుగా మనల్ని, నన్ను నిజంగా ప్రేమిస్తున్నారా అని అడిగితే మనం ఏమి చెప్పాలో గత వారంలో ధ్యానం చేశాం. ఈ దినం మరి ప్రేమ అసలు ఎన్ని రకాలు ఉంటుంది, అసలు ప్రేమ ఎక్కడుంటుంది, ప్రేమ ఎన్ని రకాలు, ప్రేమ ఎన్ని రకాలు? మళ్ళీ ఆ పాట పాడబాకండి, భార్య భర్తల ప్రేమ అంటే మళ్ళీ తెల్లారిపోద్ది. ఆ ప్రేమ, ఆయన పాట రాసిన ప్రేమ అంతా కూడా అన్నదమ్ముల ప్రేమ, భార్యాభర్తల ప్రేమ, కన్నదండ్రుల తల్లిదండ్రుల ప్రేమ, ఇవన్నీ కూడా లోక సంబంధమైన ప్రేమల గురించి రాశాడు. అసలు ప్రేమ 2 రకాలు. ఒకటి ఎస్ లోకానుసారమైన ప్రేమ, వెరీ గుడ్, దేవుడు మిమ్మల్ని 100 మార్కులు వేసేసి అనుకోండి, పాస్ అయ్యారు. 2 ప్రేమలు, ఒకటి లోకానుసారమైన శారీరకమైనటువంటి భౌతికమైనటువంటి ప్రేమ, రెండవది స్పిరిచువల్ ప్రేమ, ఆధ్యాత్మికమైనటువంటి ప్రేమ.
మనకి క్రైస్తవులుగా ఎక్కువగా మనకుండేటువంటి ప్రేమ ఏది చెప్పండి, మీరే చెప్పేసేయండి. ఇంకొక 50 మార్కులు 100 మార్కులు వేస్తాను, పాస్ అయిపోతారు. కానీ మనకుండే ప్రేమ ఏది? లోకానుసారం. Very good. పరలోక రాజ్యానికి దేవుడు ద్వారం తెరిచాడు మీకు, వాస్తవం అని చెప్పారు కాబట్టి. మనకుండేది లోక సంబంధమైనటువంటి ప్రేమ, భౌతికమైనటువంటి ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమ దేవునికి ఇష్టమైంది కాదు. గతంలో చదువుకున్నాం, లోకము నేను లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తే తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నంతగా శరీరాశ, నేత్రాశ, జీవడం. కాబట్టి ఈ లోక ప్రేమ దేవుడికి ఇష్టం లేదు. ఏ ప్రేమ కావాలి? ఆత్మ సంబంధమైన ప్రేమ. అందుకని మనం రెండు విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రతిసారి కూడా. ఒకటి అవుటర్ అండ్ ఇండర్ గురించి కదా, బాహ్య శరీరము అంతరంగ శరీరాన్ని గురించి. దేవుడికి ఇష్టమైనటువంటి ప్రేమ.